Welcome to my channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే,
So hi guys, welcome back to another video. And మన వీడియోస్ చూసినారు కానీ చాలామంది అయితే లైక్ చేయట్లేదు. తప్పకుండా ఈ వీడియోకి నేను ఒక 600 లైక్స్ టార్గెట్ పెట్టాను, ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. గైస్, మనకి ఈరోజు సీఎం చంద్రబాబు నాయుడు క్యాబినెట్ మీటింగ్లో ఏం చెప్పారంటే మెగా డిఎస్సి గురించి, ల్యాండ్ టైటిలింగ్, అలాగే అన్న క్యాంటీన్ అండ్ పెన్షన్స్ గురించి అయితే చెప్పడం అయితే జరిగింది. మరి 4000 రూపాయల పెన్షన్ అనేది జూలై 1 నుంచి అయితే అండ్ ప్రతి ఇంటికి ఇంటి వద్దకే అందజేస్తామనేది చెప్తున్నారు. అయితే మనకి ఈ అమౌంట్స్ అనేవి సచివాలయం స్టాఫ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత ఈ అమౌంట్స్ అనేవి అందజేస్తాము. ఎందుకంటే వాలంటీర్స్ అనేవి చాలామంది రాజీనామా చేశారు కదా. మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా అండ్ రాజీనామా చేసిన వాలంటీర్స్ గురించి ఎక్కడ కూడా మాట్లాడడం అయితే జరగలేదు. అయితే మరి ఈ వాలంటీర్స్ని అందరినీ పక్కన పెట్టినట్టేనా అని అంటే చాలామంది అడుగుతున్నారు. ఆ విషయానికి మంత్రి పార్థసారథి ఏమంటున్నారంటే వాలంటీర్స్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలో తర్వాత ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. అయితే మనకి ఈ జూలై 1 వీక్ నుంచి అయితే ఎవరు కూడా అండ్ ఎవరైతే సచివాలయం స్టాఫ్ ఉన్నారో వాళ్ళ చేతనే మేము ఈ పెన్షన్స్ అనేవి అందజేస్తాము ప్రతి ఇంటికి కూడా అని అంటున్నారు. సో ఎవరైతే రాజీనామా చేయలేని వాలంటీర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కమిషనర్ గారి ఆదేశాల మేరకు వార్డ్ అడ్మిన్ సెక్రటరీ అలాగే ఇన్ఛార్జ్ సెక్రటరీలకు తెలియజేయండి ఏమనకంటే రేపటి నుంచి మీ సచివాలయంలో వర్కింగ్లో ఉన్న వాలంటీర్స్ అందరిని కూడా పిలిపించి వాళ్ళ యొక్క బయోమెట్రిక్ అటెండెన్స్ అనేది తప్పకుండా వేయించాలంటే అంటున్నారు. అయితే మనకి ఈ క్యాబినెట్ మీటింగ్లో ఎక్కడ కూడా రాజీనామా చేసిన వాలంటీర్స్ గురించి అయితే ఎక్కడ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ స్పందించలేదు. మరి దీనికి ఏం చెప్తున్నారంటే వీళ్ళు మళ్ళీ జూలై 1 వీక్లో కంప్లీట్ ఏదైతే అవుతుందో దాని తర్వాత వీళ్ళు ఫర్దర్గా అండ్ వాలంటీర్స్ని రాజీనామా చేసిన వాళ్ళని మళ్ళీ ఉద్యోగాలు కల్పించాలా లేకుంటే కొత్త వాళ్ళని తీసుకోవాలనేది ఫర్దర్గా మేము అప్డేట్ చేస్తాము అయితే అంటున్నారు. ఎక్కడ కూడా మన క్యాబినెట్ మీటింగ్లో క్లారిటీ ఏం చెప్పలేదు. సో ఇది గైస్ చూసారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. జై హింద్.